అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. జూలై నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల జూలై నెల, తేదీ తొమ్మిదో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, తిథి చతుర్దశి, నక్షత్రం మూల, కరణం గర, పక్షం శుక్లపక్షం, యోగం బ్రహ్మ, రోజు బుధవారం, జన్మరాశి ధనుసు రాశి, అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషం నుండి రెండు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషం నుండి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు ఈ రోజు మిమ్మల్ని అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనకారులవుతాయి. ఈ రోజు ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులు, ఇంట్లో ఉన్నవారు ఎవరైతే ఆర్థిక సహాయం పొంది తిరిగి ఇవ్వకుండా ఉంటారో వారికి దూరంగా ఉండాలి. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ఈ రోజు మీరు ఏ విధమైన మీరు ఇచ్చిన వాగ్దానాలు నిలుపుకోలేరు. దీనివల్ల మీ ప్రియమైన వారి కోపాన్ని పొందుతారు. ఉద్యోగ కార్యాలయాల్లో మీరు మంచిగా భావించినప్పుడు ఈ రోజులు మీకు మంచిగా ఉంటాయి. ఈ రోజు మీ సహ ఉద్యోగులు, మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు మరియు మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలనే పొందుతారు. ఈ రోజు మీకు అత్యంత అనుకూలమైన రోజు. మీ యొక్క మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళిక రూపొందిస్తారు. అయినప్పటికీ సాయంత్రం చుట్టాలు రావటం వల్ల మీ ప్రణాళికలు మొత్తం వృధా అవుతాయి. ఈ రోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరికి అంతా తలక్రిందులు కావచ్చు. జాగ్రత్త. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు, ప్రకాశింపచేయగలదు. మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈ రోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. టెన్షన్ గల సమయం గడుస్తుంది. కానీ కుటుంబ సభ్యుల ఆసరా మీకు లభిస్తుంది. మీ ప్రియమైన వారి మనసును ఈరోజు తెలుసుకోండి. మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకి వాడండి. మీరు పని చేయబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు. మీకు గల నైపుణ్యాలు అన్నీ కేంద్రీకరించి పైచేయి పొందండి. మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి.
మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమ రోజును ఈరోజు మీరు అనుభూతి చెందనున్నారు. ఈ రోజు మీకు మీ ఆరోగ్యాన్ని, రూపాన్ని మెరుగులు దిద్దుకోవడానికి చాలినంత సమయం ఉన్నది. ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈ రోజు మీ ధనాన్ని తిరిగి పొందగలరు. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. గ్రహ నక్షత్ర రీత్యా ప్రియమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీంలు లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది. కొత్త పనులు ప్రారంభించడానికి మంచి రోజు. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించడం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి. గత వెంచర్ల నుండి వచ్చిన విజయం మీకు మీ పట్ల నమ్మకాన్ని పెంచుతుంది. కొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూర్చవచ్చును. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు సహాయపడుతూ ప్రేమను అందిస్తూ ఉంటారు. గతంలో మీకు ప్రియమైన వారితో గల అభిప్రాయ భేదాలు మన్నించడం ద్వారా మీ జీవితాన్ని అర్థవంతం చేసుకుంటారు. మోసపోకుండా కాపాడుకుంటూ ఉండేందుకు వ్యాపారంలో మెలకువగా అన్నీ గమనిస్తూ ఉండండి. తొందరగా పనిని పూర్తి చేసుకోవటం, తొందరగా ఇంటికి వెళ్ళటం ద్వారా మీకు ఈ రోజు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడులు, పొదుపుల విషయంలో మాట్లాడవలసి ఉంటుంది. వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు సహాయపడతాయి. సముద్రాల అవతల ఉండే బంధువు ఇచ్చే బహుమతి మీకు చాలా సంతోషం కలిగిస్తుంది. మీ ప్రేమైన వారి మనసుని ఈరోజే తెలుసుకోండి. మీరు పనిలో అంకితభావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలని అందుకుంటారు. ఆ ఉత్సాహం వల్ల లబ్ధిని పొందగలరు. ఈ రోజు మీ స్నేహితులు మీ ఇంటికి వచ్చి మీతో సమయం గడుపుతారు. అయినప్పటికీ మత్తు పానీయాలు, ధూమపానం స్వీకరించడం మీకు మంచిది కాదు. కాబట్టి వాటికి దూరంగా ఉండండి. మీరు యోగాతో, ధ్యానంతో రోజునైతే ప్రారంభించండి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలా చేస్తుంది. ఖర్చు పెరుగుతుంది. అలాగే ఆదాయం మీ బిల్లుల గురించి జాగ్రత్త తీసుకుంటుంది. స్నేహితులతో ఉత్సాహం, సంబరం, వినోదం నిండేలాగా గడపడానికి అనువైన రోజు. మీ ప్రియమైన వారి రోజుని అందమైన, మధురమైన చిరునవ్వుతో ప్రకాశింపచేయండి. జాగ్రత్తగా మసులుకోవలసిన దినం కనుక అంచనా తప్పవు అని నిర్ధారణ అయ్యే వరకు మీ ఆలోచనలైతే బయటపెట్టకండి. రాత్రి సమయంలో ఈ రోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేక పార్కులో నడవటానికి ఇష్టపడతారు. ప్రేమ సంబంధమైన విషయాలు ఈరోజు విజయాన్ని చేకూరుస్తాయి. ఈ రోజు మొత్తం ప్రేమతో నిండిపోయి ఉంటుంది. వైద్య నిపుణులు ఈ రోజు అలసిపోవచ్చు. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నందున వారు విశ్రాంతి కూడా తీసుకోలేరు. అకౌంటింగ్, మేనేజ్మెంట్ మరియు అలైడ్ స్టడీస్ అభ్యసించే విద్యార్థులకు ఈ రోజు మంచి రోజు. రాజకీయ నాయకులకు ఈ రోజు పెద్ద మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. ఒకదాని తర్వాత మరొకటి రావటం వల్ల వారి ఖర్చులను అదుపు చేసుకోలేకపోతారు. కళాకారులు, కంపోజర్లు, డైరెక్టర్లు మరియు ఇతర సృజనాత్మక వ్యక్తులు అందమైన దాన్ని సృష్టించడానికి ఈరోజు ప్రేరణ పొందుతారు. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు ఆసక్తికరమైన వ్యక్తులను కలవవచ్చు. అయితే ఏదైనా వాగ్దానం చేసే ముందే తమ హృదయానికి ఏమి అవసరం అనే దానిని ఖచ్చితంగా తెలుసుకోవాలి.
ఊహించని బిజినెస్ ట్రిప్ మీ షెడ్యూల్కు విఘాతం కలిగించవచ్చు. అయితే చివరికి ట్రిప్పు మరియు పర్యవసానాలు మీకు అనుకూలంగా మారుతాయి. చిన్న తరహా పరిశ్రమను ప్రారంభించేవారు తమ బ్యాంకు రుణాన్ని మంజూరు చేయడంలో ఆలస్యం ఎదుర్కొంటారు. ఇంజనీర్లు నేడు వివాదంలో చిక్కుకోవచ్చు. అపరిచితులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అకౌంటెంట్లకు కఠినంగా వ్యవహరించే కొంతమంది ఖాతాదారులతో వ్యవహరించడానికి ఈ రోజు కొంత ఇబ్బంది కలగవచ్చు. సహనంగా ఉండటం ద్వారా వారు ఖాతాదారులతో వ్యవహరించగలుగుతారు. ఊహించిన వనరుల నుంచి ఆదాయం లభించవచ్చు. మీరు మీ అదనపు ఖర్చులను తగ్గించుకోగలుగుతారు. ఈ రోజు మీరు నూతన వ్యాపారం ప్రారంభానికి అవరోధాలు తొలగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సమాజంలో పెద్దలతో పరిచయాలు విస్తృతమవుతాయి. బంధుమిత్రులతో వివాదాలు తీరుతాయి. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. ఈ రోజు ప్రియమైన వారితో లాంగ్ డ్రైవ్కి వెళ్లడం వల్ల మీకు సంతోషంగా మరియు శక్తివంతంగా ఉండేలా చేస్తుంది. వైద్యులు ప్రస్తుతం ఉద్యోగంతో పాటు ఇతర బాధ్యతలను కూడా చేపట్టవలసి ఉంటుంది. ఈ రోజు కుటుంబ సమస్యలు తలెత్తవచ్చు. దీనివల్ల అకౌంటెంట్లు పనికి హాజరు కాలేకపోవచ్చు. వారు తమ కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు అన్ని అడ్డంకులను అధిగమించి షెడ్యూల్ ప్రకారం తమ పనిలో ముందుకు సాగుతారు. ఉద్యోగ ఆఫర్కు సంబంధించి కన్ఫర్మేషన్ కొరకు ఎదురు చూస్తున్న ఆటగాళ్లు ఆదేశాలు అందుకోవడంలో తీవ్రమైన జాప్యాన్ని ఎదుర్కొనవచ్చు. ఈ రోజు తగినంత నగదు ప్రవాహం ఉంటుంది. రికార్డులు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. లేనట్లయితే ఇన్ఫ్లో తర్వాత సమస్యలు సృష్టించవచ్చు. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఈ రోజు మీ యొక్క ఆర్థిక స్థితి అనుకూలంగా ఉండదు. ఇందువలన ధనాన్ని మీరు పొదుపు చేయలేరు. స్నేహితుల సాన్నిధ్యం హాయినిస్తుంది. మీ హృదయ స్పందనలు కూడా మీ భాగస్వామి గుండె చప్పులతో సరిసమాన వేగంతో ప్రేమ సంగీతాన్ని వినిపిస్తాయి ఈరోజు. ఒకవేళ మీరు కొత్తగా భాగస్వామ్యం గల వ్యాపార ఒప్పందాల కోసం చూస్తుంటే అప్పుడు మీరు ఒప్పందం చేసుకునే ముందుగానే అన్ని వాస్తవాలను తెలుసుకుని ఉండడం అవసరం. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు. పరిహారం వచ్చి స్థిరమైన ప్రేమ జీవితం కోసం మీ స్నానపు నీటిలో ఎరుపు గంధం కలపండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.